ఆనాడు కేసీఆర్ గారు సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్టు రూపకల్పన చేసింది. నిజానికి సంగమేశ్వర బసవేశ్వరలో అందరికంటే ఎక్కువ లాభం అయ్యేది మన జోగిపేట అందరికే ఎక్కువ లాభం అవుతుంది. లక్ష యాభై వేల ఎకరాలకు నీళ్లు వస్తాయి. ఇటు సంగమేశ్వరకెళ్ళి వస్తాయి, ఇటు బసవేశ్వరంకెళ్ళి వస్తాయి, రెండు దాంట్లకెళ్ళి వస్తాయి మనకు నీళ్లు. లక్ష యాభై వేల ఎకరాలకు కాళేశ్వరం నీళ్లు తేవడానికి కేసీఆర్ రూపకల్పన చేసింది. పనులు ప్రారంభమైనాయి మన మున్పల్లిలో. కానీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రెండేళ్ళు తట్టడి మట్టి ఎత్తలేదు, దాన్ని ఆన్నే బండబెట్టిండ్రు. ఇవాళ నిజంగా కాళేశ్వరం నీళ్లు మన జోగిపేట ఇప్పుడు గజ్వేల్ గాని, మెదక్ గాని, దుబ్బాక గాని, సిద్దిపేట గాని, అటు మానకొండూరు, హుస్నాబాద్ అవన్నీ కాళేశ్వరం నీళ్లతో పంటలు పండుతున్నాయి. మల్లన్న సాగర్ నిండా ఉన్నది. దాని కాలువల్ని సింగూరు తెచ్చి సింగూరుకేలి బసవేశ్వర సంగమేశ్వర పెట్టి ఈ జోగిపేటకు కూడా కాలమైనా కాకపోయినా బోర్లతోని కరెంటుతో పని లేకుండా లక్ష యాభై వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి ఆనాడు మనం పనులు ప్రారంభం చేసినాం. ఇవాళ వీళ్ళు వచ్చి రెండేళ్ళైంది, మొత్తం బండ పెట్టింది. బసవేశ్వర బంద్ అయిపోయింది, సంగమేశ్వర బంద్ అయిపోయింది. మరి ఎవరు మాట్లాడతలేరు? ఈ జిల్లా ఎమ్మెల్యేలు మాట్లాడారు, ఈ జిల్లా ఎంపీలు మాట్లాడారు. ఎందుకు రేవంత్ రెడ్డిని అడుగుతలేరు? నాకు అర్థమైతలేదు. సంగారెడ్డి జిల్లాను ఇలా రేవంత్ రెడ్డి చిన్న చూపు చూస్తున్నాడు. సంగారెడ్డి జిల్లాకు రేవంత్ రెడ్డి అన్యాయం చేస్తున్నాడు. ఈ సంగారెడ్డి జిల్లాలో ఒక్క పని కూడా అయితలేదు. ఉన్న పనులు అయిపోయినాయి. బసవేశ్వర ఆగింది, సంగమేశ్వర ఆగింది, సింగూరు నీళ్లు నలభై ఐదు ఎకరాలకు రావాలి మన అందోళన జోగిపేటల, అది బంద్ అయిపోయినటువంటి పరిస్థితి ఉన్నది.